తెలంగాణలో గత రాత్రి పలుచోట్ల అకాల వర్షాలు కురిశాయి. దీంతో పలుచోట్ల ఆస్తి నష్టం సంభవించింది. నిర్మల్ జిల్లాలోని మామడ, లక్ష్మణ చాందా పాటు పలు మండలాల్లో అకాల వర్షం అపార నష్టాన్ని మిగిల్చింది. మామడ, పొన్కల్, పోతారం, అనంతపేట్, లక్ష్మణ చాందా, మల్లాపూర్, పీచర ధర్మారం, మునిపెల్లి తదితర గ్రామాల్లో ధాన్యం తడిసి కొట్టుకుపోయింది. చేతికి వచ్చిన పంట అకాల వర్షానికి దెబ్బతినడంతో రైతులు కన్నీరు పెట్టుకున్నారు. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసే తమను ప్రభుత్వం ఆదుకోవాలని పలువురు రైతులు కోరుతున్నారు. తెలంగాణలో గత రాత్రి పలుచోట్ల అకాల వర్షాలు కురిశాయి. దీంతో పలు చోట్ల ఆస్తి నష్టం సంభవించింది. నిర్మల్ జిల్లాలో మామడ, లక్ష్మణ చాందాతో పాటు పలు మండలాల్లో అకాల వర్షం కురిసింది. రేపు దీనికి సంబంధించి మరో సమాచారం ఆదిలాబాద్ నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
సౌజన్య, ఏదైతే నిన్న రాత్రి అర్ధరాత్రి కురిసినటువంటి అకాల వర్షం అయితే రైతుల పాలిట శాపంగా మారింది. దాదాపుగా తాము ఆ పంట చేతికొచ్చి ఏదైతే కల్లాలలో ఉంచిన సమయంలో ఈ అకాల వర్షం అయితే తమను నిండా ముంచిందనేసి అయితే రైతులైతే ఆందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఓవైపు తాము ఇటు వడ్ల కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చి వడ్లను తీసుకొచ్చి 15 రోజులు అవుతున్నప్పటికీ కూడా ఇప్పటికీ ఇటు అధికారులు స్పందించకపోవడం, అంతేకాకుండా ఆ సెంటర్లలో వడ్లను కొనుగోలు చేయకపోవడంతో తాము ఇటువంటి ఇబ్బందులు పడుతున్నాం అనేసి ఇటు రైతులైతే చెప్తున్న సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ ఓవైపు ఈ సెంటర్లలోకి కొనుగోలు చేయకపోవడం ఒక ఎత్తు కాగా, ఏదైతే కొన్న వడ్లను సైతం కూడా జారవేయడానికి చేరవేయడానికి ఇటు లారీ లేకపోవడంతో కూడా ఏదైతే సెంటర్లలో కొనుగోలు చేసినటువంటి వడ్లు కూడా తడిసి ముద్ద అవుతున్నాయి. అయితే ఏది ఇటు అధికారులు స్పందించాలి, రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి తడిసినటువంటి ధాన్యం యొక్క ప్రతి గింజను కూడా కొనుగోలు చేయాలనేసి రైతులైతే డిమాండ్ చేస్తున్నారు. అయితే దాదాపుగా మరొక వారం రోజుల పాటు కూడా ఈ వర్ష సూచన ఉందనేసి ఇప్పటికే వాతావరణ శాఖ కూడా హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో ఏదైతే కొనుగోలు చేయనటువంటి ధాన్యాన్ని సత్వరమే కొనుగోలు చేసి తమను అప్పుల ఊబిలో పడకుండా ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలనేసి ఇటు రైతులైతే డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే నిర్మల్ జిల్లా కలెక్టర్ కూడా అడిషనల్ కలెక్టర్ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. గత 4 రోజుల క్రితం ఏదైతే ఖానాపూర్ లో కురిసినటువంటి అకాల వర్షంతో అయితే వరి ధాన్యము పూర్తి స్థాయిలో తడవడంతో రైతులు కూడా రోడ్డెక్కి నిరసనలు చేసిన సందర్భాలు కూడా చూసాం. ఈ నేపథ్యంలో నిర్మల్ జిల్లా కలెక్టర్ కూడా ఖచ్చితంగా ఈ తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేస్తాం అనేసి రైతులకైతే హామీ ఇచ్చిన నేపథ్యంలో వారు నిరసన నుంచి వెనుదిరిగారు. అయితే ఓవైపు ఇటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో దయగం మండలంలో ఏదైతే కొనుగోలు కేంద్రాలలో తూకంలో కూడా మోసం చేస్తున్నారంటూ కూడా రైతులైతే ఆందోళనకు దిగిన సందర్భాలు కూడా చూసాం. తాము కష్టపడి తాము పూర్తి స్థాయిలో కష్టపడి ఈ పంటలు పండిస్తా ఉంటే ఓవైపు ఇటు వర్షం రూపంలో తాము నష్టపోతున్నాం, అంతేకాకుండా తూకంలో మోసం చేస్తూ కూడా తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇటు తడిసిన ధాన్యంతో పాటు తూకంలో కూడా ఎటువంటి మోసం లేకుండా ఖచ్చితంగా తమను ఆదుకోవాలని అయితే కొనుగోలు చేసి తమను ఆదుకోవాలనేసి అయితే రైతులైతే డిమాండ్ చేస్తున్నారు. Soujanya.
Right, thank you Srinivas.
చంద నిన్న రాత్రి కురిసిన అకాల వర్షానికి మొత్తం ధాన్యం మొత్తం తడిసిపోయింది. ఇటువంటి ధాన్యాన్ని ప్రభుత్వం మొత్తం కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని మా యొక్క మనవి. ఈ నిన్న కురిసిన వర్షంకు మొత్తం టోటల్గా ధాన్యం మొత్తం తడిసిపోయింది. మొలకలు వచ్చినాయి, తడిసి చెర్లకు మొత్తం కొట్టుకుపోయింది. కాబట్టి మాకు రైతులను ఎట్టి పరిస్థితులలో ఆదుకొని ప్రభుత్వం మాకు ఆదుకోవాలని మా యొక్క మనవి.